ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలను ఆశిస్తూ ఉన్నారు, మరి ఆ ఫలితాల కోసం ఎటువంటి సాధనను చేసుకోవాలనే విషయాలను మనం జూలై మాసం యొక్క గ్రహస్థితిని అనుసరించి చెప్పుకుందాం. మరి యొక్క జూలై మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూలై మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉన్నారు. ఈ జూలై మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటి పండుగలు కుమార షష్ఠితోటి జూలై మాసం ప్రారంభమవుతూ ఉంది. తర్వాత తొలి ఏకాదశి, దాన్నే శయన ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష ఆరంభమనే పెద్ద పండుగ జూలై 6వ తేదీ రోజున ప్రారంభమవుతుంది. తర్వాత జూలై 7వ తేదీన మనకు విశేషమైనటువంటి వాసుదేవ ద్వాదశి ఒక పండుగ మనకు వస్తూ ఉంది. తర్వాత జూలై 8వ తేదీ పవిత్రారోహణం అనే ఒక చాలా పవిత్రమైనటువంటి పండుగ. జూలై 10వ తేదీ వ్యాస పౌర్ణిమ, దాన్ని మరి గురువులను పూజించుకునే రోజుగా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో, మనకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారో వారికి మరి గురువుల పౌర్ణమి అంటే మనకు జూలైలో వచ్చే పౌర్ణమి రోజున, అది 10వ తేదీ ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారం రోజున గురువులను పూజించుకునే ఆచారం మనకు అనాది నుండి వస్తూ ఉంది. అదేవిధంగా మరి జూలై 10వ తేదీకి గురు మౌఢ్యం యొక్క నివృత్తి కూడా జరుగుతూ ఉంది. తర్వాత జూలై 12వ తేదీ చాతుర్మాస్య దీక్షా ప్రారంభం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి ఇదే మాసంలో మనకు సికింద్రాబాద్ మహంకాళి జాతర, హైదరాబాద్లో మహంకాళి జాతర, బోనాల పండుగ ఇవన్నీ కూడా జూలై మాసంలోనే మనకు వస్తూ ఉన్నాయి. మరి జూలై మాసంలో ఏ రాశుల వారికైతే సరైనటువంటి గ్రహస్థితి లేదో వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం, శివుని యొక్క ఆరాధన చేయడం ఒక విశేషం. అదేవిధంగా మరి మనకు వస్తున్నటువంటి గురువుల పౌర్ణిమ గురు పూజోత్సవ కార్యక్రమం రోజున ఎవరైతే మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చెప్పినటువంటి గురువులు ఉన్నారో ఆ గురువులకు పూజాది కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపమే బోనాల పండుగగా మనకు ఈ జూలై మాసంలో 4 ఆదివారాలు అమ్మవారిని ఆరాధన చేసుకునే బోనాల ఉత్సవం మనకు హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో చక్కగా దేవి యొక్క ఆరాధన చేసుకునే మరి ఈ మాసం పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ ఎవరికైతే శని కానీ గురుగ్రహం కానీ అనుకూలంగా ఉండదో, రాహు కేతువులు కుజ సంచారం సరిగ్గా ఎవరికైతే లేదో వారు మేము చెప్పినటువంటి సూచన ప్రకారంగా తొలి ఏకాదశి నియమాన్ని, తర్వాత బోనాల పండుగలో అమ్మవారి కోసం బోనం ఎత్తడం అనే కార్యక్రమాలను చేసుకుంటే వారికి జూలై మాసం చాలా పవిత్రంగా ఉంటుంది. జూలై మాసంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మరి ఈ మేషరాశి జాతకులకు జూలై మాసం ఏ విధంగా ఉంది, వారు ఎటువంటి పనులు చేయవచ్చు, ఎటువంటి పనులు చేయవద్దు అనే విషయాలను చూసినప్పుడు ఈ జూలై మాసం ముఖ్యంగా గ్రహస్థితి మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించే విధంగా కనబడుతూ ఉంది. మరి మేషరాశిలో ఉన్నటువంటి జాతకులు ఈ మాసమంతా కూడా ముఖ్యంగా జూలై మాసంలో 1-2 వారాలు వీరికి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. అంటే ఎటువంటి పనులు చేపట్టినా విజయవంతం కావడానికి 1-2 వారాలను తీసుకోండి. 3-4 వారాలలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, కొన్ని గ్రహస్థితి సంచారం సరిగ్గా లేని కారణంగా ఒకటనుకుంటే ఒక పని కావడం అనేది జరుగుతూ ఉంటుంది. జూలై మాసంలో 3-4 వారాలు కొంత ఆలోచించి మేషరాశి జాతకులు పనులు చేసుకోవాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు చేస్తున్నటువంటి వ్యాపారం సంతృప్తిగా ఉన్నా కూడా అకాల వర్షాలతోటి గాలి దుమారాలతోటి కొంత పంట నష్టమయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా మేషరాశిలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటూ ఉన్నారో కొత్త పనులు చేయడంలో కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే జూలై మాసంలో మీరు ఎటువంటి కొత్త వెంచర్స్ కానీ, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టడం కానీ చేయకుండా ఉండడమే ఉత్తమంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్తూ ఉంటే కొన్ని విషయాలలో ఆటంకాలు ఏర్పడే అవకాశం కనబడుతుంది. సమయానికి ఒక పని చేద్దామనుకుంటే ఆ పని కాకపోవడం, అనేకమైనటువంటి అడ్డంకులు మీకు ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా ఆర్థిక భారం అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. కొన్ని ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ జూలై మాసంలో అనుకోనటువంటి ఆర్థిక భారం అనేది పెరుగుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కొంత సఖ్యత అనేది సంతృప్తినిచ్చినా కూడా మీ మాటకు కొంత చులకనగా చూసే కుటుంబ సభ్యులు ఈ జూలై మాసంలో మీకు ఎదురుపడుతూ ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తోటి ఉద్యోగులతో కొంత ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. అధికారులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చేసే ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండడం చాలా విశేషంగా చెప్పవలసినటువంటి విషయం. సమాజంలో పూర్వం ఉన్నటువంటి గౌరవం మీకు ఈ జూలై మాసంలో ఉండడానికి కొంత తక్కువ అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా స్నేహితుల యొక్క సహకారం మాత్రం మీకు అన్ని విషయాలలో లాభిస్తూ ఉంటుంది. తర్వాత చిన్ననాటి మిత్రులు అనుకోనటువంటి శుభ సమయాలలో కొంత శుభ వాతావరణంలో మీకు చిన్ననాటి స్నేహితుల యొక్క కలయిక ఈ మాసంలో మీకు ఆనందాన్ని ఇచ్చే విషయం. తర్వాత ముఖ్యంగా కొన్ని విషయాలలో ఆర్థికపరమైనటువంటి, అనారోగ్యపరమైనటువంటి విషయాల్లో స్నేహితుల యొక్క సహకారం తప్పకుండా మీరు ఈ యొక్క జూలై మాసంలో తీసుకుంటూ ఉంటారు. మరి ముఖ్యంగా వ్యవసాయదారులకు కొంత భూతగాదాలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. పారిశ్రామికవేత్తలకు వారు నిర్వహిస్తున్నటువంటి పారిశ్రామిక రంగంలో వారు ఉపయోగిస్తున్నటువంటి మిషనరీస్ ఏవైతే ఉంటాయో అవి కొంత రిపేర్లు అయ్యే అవకాశం ఉంది. అందుకే మరి మేషరాశి జాతకులకు ఒక సూచన ఏమిటంటే శ్రేయాంశి బహు విఘ్నానం చెప్పేసి విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వరుని యొక్క పూజాది కార్యక్రమం ఈ జూలై మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు తప్పకుండా వినాయక స్వామికి గరికతో పూజ చేయండి. వినాయక స్వామికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. ఇంకా మీకు వ్యక్తిగతమైనటువంటి సందేహాలు ఏమైనా ఉన్నచో మీకు కింద కనబడుతున్నటువంటి నెంబర్ను ప్రత్యేకంగా ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఓం స్వస్తి.